నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బొమ్మిడాయలు టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటాలో కానీ దోసకాయలో కానీ వేసి వండుకుంటే. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకొని ఇలాగ మొత్తం శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టి ఉంచాము. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బొమ్మిడాయలు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసి ఒక గిన్నెలో వేసేసుకొని శుభ్రంగా కడిగేసి వేడి వాటర్లో వేయాలండి. వేడి వాటర్ వేడి చేసి నీళ్ళు, ఆ నీళ్ళు ఇందులో వేసేసి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ ఇలా కొంచెం వేడి చేసుకున్న తర్వాత వీటిలో వేసేసుకోవాలి. వీటిలో వేసుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. వీటినైతే అందులో ఉన్న వ్యర్థాలు వెళ్ళిపోతాయి అన్నమాట, ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దీనిలోనైతే 4 పావులు ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు పోపు గింజలు వేసి అవి చిట్టుపటమంటుంటే ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా వండుకునేంత సింపుల్ రెసిపీ ఇది. కొంచెం 2 రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అందులో వేసుకోండి. అలా వేసుకొని చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా వండుకుంటే. దోసకాయలోని, వంకాయలోని, ఇలాగ దొండకాయలోని అన్నిటిలో కూడా వేసి వండుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇవి ఫ్రై అయ్యేటప్పటికి ఒక సాల్ట్ అయితే ఇవి కొంచెం త్వరగా వేగిపోవాలంటే ఒక 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. అలా వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి సాల్ట్ వేసుకుంటే. ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాము. ఇలాగ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ ఇలా వేసుకోండి. మీకు ఫ్రెష్గా ఉండింది అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అల్లం పేస్ట్ చూసి వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసాము. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదామండి. ఈ విధంగా కలిపేద్దాము. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలా కలిపితే వేగిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి అండి. ఇది 1.5 స్పూన్ ధనియాల పొడి వేసాము. ఎందుకంటే కొంచెం కర్రీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 1.5 వేసుకున్నాను. ఇలా వేసుకోండి. మనం ఏదైనా ఇంగ్రీడియంట్స్ చేసే పదార్థాన్ని బట్టి వేసుకోవడం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. చిటికెడంతా గరం మసాలా వేసాను. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేద్దాము. మనకు ఉల్లిపాయలు వేగిపోతున్నాయి చూడండి, 60-70% వేగిపోయాయి. ఇప్పుడు మనం వేడి నీళ్ళతో తీసి ఉంచిన బొమ్మిడాయలు అయితే ముక్కలు అందులో వేసేసుకొని ఇవి ఈ మసాలాలతో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు ఈ మసాలా అంతా కూడా ఉప్పు మసాలా అంతా ఈ ముక్కలకు పడుతుంది. తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా వేసేసుకొని ఇందులోనే ఇవి కూడా ఒక 60-70% ఉడికించుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి.
మనకి ఈ టమాటా కూడా మసాలాలు అంతా పడుతుంది. ఇప్పుడు టమాటా ఒక 60-70% ఉడికిన తర్వాత ఒక ఈ చిన్న స్పూన్తో 3 స్పూన్ల కారం అయితే వేసాను. అలాగే మీరు టేస్ట్కి తగినట్లు మీరు ఎంత తినగలరో వేసుకోండి. ఎక్కువ తినేవారు ఉంటారు, తక్కువ తినేవారు కూడా ఉంటారు కాబట్టి చూసి వేసుకోండి కారం అయితే. తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక టీ గ్లాసు మందం నీళ్ళు వేసుకుంటే మనకి చక్కగా ఇంకేమన్నా టమాటా పచ్చి ఉంటే కూడా ఉడికిపోతున్నాయి. ఆ ముక్కలు కూడా పచ్చి ఉంటే ఉడికిపోతాయి. ఆ విధంగా ఉడికిన తర్వాత మనకి కర్రీ ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే బొమ్మిడాయల టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.